బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి మనల్ని ధైర్యపరుస్తూ ఆదరిస్తూ ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే ఈ దేవదేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుందాం. యెహోవావైన నీవు వారికి దేవుడవై ఉండి వారు నిత్యము నీకు ఇశ్రాయేలులను పేరుగల జనులై ఉండునట్లుగా వారిని నిర్ధారణ చేసితివి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి దేవుని ప్రజలు, దేవుని యొక్క స్వాస్థ్యము, దేవుని పేరు పెట్టబడిన వారు అని మనం పిలువబడుతూ ఉంటాం ప్రియులారా. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని వ్రాయబడి ఉన్నది. ఈ సందర్భంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుని పేరు కలిగినటువంటి ఇశ్రాయేలీలు దేవుని జనులుగా పిలువబడడానికి దేవుడు నిర్ధారణ చేశాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రజలుగా మనం ఉండునట్లుగా మనం పాపం నుండి విడుదల పొంది పరిశుద్ధమైనటువంటి నీతి మార్గంలో మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు నిజముగా వీరు దేవుని ప్రజలు, దేవుని జనులు, దేవుని పేరు పెట్టబడినవారు, లేక విశ్వాసులు, పరలోక రాజ్యవాసులు అని మనం అనేక మార్లు పిలువబడుతూ ఉంటాం. ప్రార్థనా పరులుగా పిలువబడుతూ ఉంటాం, విశ్వాస వీరులుగా పిలువబడుతూ ఉంటాం ప్రియులారా. అయితే ఈ శుభదినాన సర్వాధికారి ఇశ్రాయేలీను తన జనులుగా ఆయన ఎన్నుకొని నిర్ధారణ చేశాడంట. ఆయన నిర్ధారణ చేసుకోవడమే కాదు ప్రియులారా, మనల్ని మనకు కూడా నిజంగా మనం యేసయ్య పిల్లలమని నిర్ధారణ అయ్యేటట్టుగా మన జీవితాలను దేవుడు బలపరుస్తూ స్థిరపరుస్తూ ఉన్నాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి జనులు అనేకులు యేసయ్య నామమును ఎరుగనటువంటి వారు, దేవుని పేరును కూడా ఎరగనటువంటి జనులందరూ కూడా నిజముగా వీరు దేవుని జనులని అర్థమయ్యేటట్టుగా దేవుడు గొప్ప ఘనకార్యాలు వారి జీవితాల్లో చేసినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ సందర్భంలో పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27 నుండి 29 వచనాల వరకు మనం చదువుకుంటే అక్కడ శ్రేష్టమైనటువంటి మాటలు వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకును లోకములో ఉండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములోని బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములోని నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. వీరు దేవుని జనులు అని పిలువబడినట్లుగా దేవుడు ఇలాంటి వారిని ఎన్నుకుంటూ ఉన్నాంట. బలహీనులు ఎన్నుకుంటూ ఉన్నాంట, తృణీకరింపబడిన వారిని ఎన్నుకుంటూ ఉన్నాంట, అలాగే తీసివేయబడిన వారిని ఎన్నుకుంటూ ఉన్నాంట, అలాగే బలహీనులైనటువంటి వారిని ఎన్నుకుంటూ ఉన్నాంట. ఎన్నుకొని ఎవరికి సిగ్గు కలుగజేస్తున్నా అంట? లోకములో జ్ఞానులైన వారిని, బలవంతులైన వారిని, తర్వాత అధికారులైనటువంటి వారిని, మేము గొప్పవారమని చెప్పుకుంటున్నటువంటి వారందరికీ సిగ్గు కలుగునట్లుగా బలహీనులమైనటువంటి మనల్ని, తృణీకరించబడినటువంటి మనల్ని, తీసివేయబడినటువంటి మనల్ని దేవుడు ఎన్నుకొని తన జనులుగా దేవుడు పిలుస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా యేసయ్యను మనం ఎరుగినప్పుడు మనం బలహీనులుగా ఉన్నాం, తీసివేయబడిన వారంగా ఉన్నాం, తృణీకరించబడిన వారంగా ఉన్నాం. అయితే ఈ శుభదినాన అలాంటి వారమైన మనల్ని దేవుడు కనులతో సమానముగా ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఆయన కృపను, ఆయన ఘనతను, ఆయన దీవెనను, ఆయన ఆశీర్వాదాన్ని సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు నన్ను ఎన్నుకోవట్లేదు, దేవుడు నన్ను వాడుకోవట్లేదు, దేవుడు నన్ను హెచ్చించట్లేదు అని ఒకవేళ మనం అనుకుంటే నిజంగా దేవుడిచ్చినటువంటి వాగ్దానాలు మనం మర్చిపోయినట్టే ప్రియులారా. దేవుడు ఒక వాగ్దానాన్ని, ఒక ప్రవచనాన్ని, లేకుంటే ఒక సూచనను దేవుడు మనకి ఇచ్చాడు అని అంటే తూచ తప్పకుండా దేవుడు మన జీవితాల్లో దాన్ని నెరవేర్చబోతున్నాడని పరిపూర్ణ విశ్వాసం మనం కలిగి ఉండాలి ప్రియులారా. అది పొంది ఉన్నామని నమ్మేవారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఇశ్రాయేలులకు తన జనులని దేవుడు నిర్ధారించినట్లుగా మనమందరం కూడా దేవుని జనులుగా, దేవుని ప్రియబిడ్డలంగా, ఆయనకి ఇష్టమైన వారంగా ఉండునట్లుగా మన బలహీనతలన్నిటిలో నుండి దేవుడు మనల్ని ఎన్నుకోబోతున్నాడు. నీచులుగా మనము ఎంచబడినప్పటికీ కనులైన వారితో సమానముగా దేవుడు మనల్ని కూర్చుండబెట్టబోతూ ఉన్నాడు. ఎన్నికైన వారితో మనల్ని కూడా దేవుడు ఎన్నుకుంటూ ఉన్నాడు ప్రియులారా.
ఈ శుభదినాన సర్వాధికారి సెలవిచ్చినట్టుగా దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని, ఏర్పాటు చేసుకున్నాడని, బలవంతులతో సమానముగా బలహీనుడు నిన్ను ఎన్నుకున్నాడన్న సంగతిని నువ్వు మర్చిపోతూ ఉన్నావు. అలాగే ఎవరెవరు నిన్ను సిగ్గుపరిచారో వారందరి ఎదుట దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడన్న సంగతి అనేకులకు అర్థమవులాగున దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా చూపించబోతున్నాడు. అలాగే విద్య ఎందు, బుద్ధి ఎందు, ఆరోగ్యమందు, జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, వివాహ విషయంలో, బిజినెస్లో, ఇంకా ఏ ఏ విషయాల్లో నేను తృణీకరించబడ్డాను, తీసివేయబడ్డాను, నా వారి నన్ను ద్వేషిస్తూ ఉన్నారు, నా తల్లిదండ్రులు నన్ను పట్టించుకోవట్లేదు, నా అత్తమామ నన్ను పట్టించుకోవట్లేదు, నా ఫ్రెండ్స్ కూడా నన్ను తృణీకరిస్తూ ఉన్నారు అని నువ్వు ఫీల్ అయితే ఉన్నావేమో. దేవుడు అంటూ ఉన్నాడు, ఇశ్రాయేలులు అని పేరు కలిగినటువంటి తన ప్రజలను దేవుడు వీరు నావారని నిర్ధారణ చేసినట్టుగా సంఘంలో, సమాజంలో నువ్వు ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నిలబడుకున్నా దేవుని ప్రజగా దేవుడు నిన్ను నిర్ధారణ చేసుకొని నిలబెట్టుకున్నాడు. దేవుడు నిర్ధారణ చేసిన తర్వాత 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా మనం ఫలించడానికి దేవుడు అన్ని అవకాశాలు మన ముందు ఉంచుతాడు ప్రియులారా. ఈ అవకాశాలన్నింటినీ మనం సద్వినియోగం చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఏం చేస్తే నువ్వు దీవించబడతావో, ఏం చేస్తే నువ్వు కడుగుబడతావో, ఏం చేస్తే ఎలాగుంటే దేవుడు నిన్ను వాడుకుంటాడో ఆ సూచనలన్నీ కూడా దేవుడు నీకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా దేవుని పాత్రగా ఉందంగాక, దేవుని జనులుగా ఉందంగాక, ఎన్నిక లేని వారి మధ్య లేక బలమైనటువంటి వారి మధ్య, ఎన్నికైన వారి ఎదుట, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారి ఎదుట నువ్వు ఎక్కడెక్కడైతే అవమానం పొందావో అక్కడంతా కూడా దేవుడు నిన్ను మరి ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఆయన మహిమను నీకు ఇచ్చి కనపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని నీకు అర్థమవులాగున, అలాగే నీ ఇరుగు పొరుగు వారికి, నీ ఇంటి వారికి అర్థమవులాగున సమస్త పరిస్థితులన్నింటిలో పరిపూర్ణ విశ్వాసంతో నువ్వు ముందుకు వెళ్ళాలని, నీకు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని పరిపూర్ణంగా నమ్మాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభదినాన మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఉదయకాల సమయంలో దేవుడు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి దేవుని కొరకు బలమైన సాక్షులముగా జీవించడం గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను.
ఈ శుభదినాన తండ్రి, ఈ శ్రేష్టమైన సమయాన్ని మీ కృపలో మాకు అనుగ్రహించారు. స్తోత్రాలు. అలనాడు ఇశ్రాయేలును నీ జనులుగా మీరు నిర్ధారించుకున్నట్లుగా మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని కూడా మీరు మీ జనులుగా, మీ పేరు పెట్టబడిన వారుగా, విశ్వాసులుగా, ప్రార్థనాపరులుగా, భక్తి కలిగిన వారుగా, పరిశుద్ధులముగా మమ్మల్ని అందరినీ మీరు నిర్ధారణ చేసుకున్నందుకై మీకు స్తోత్రాలు. ఎక్కడెక్కడైతే మేము అవమానాలు, నిందలు భరిస్తూ ఉన్నామో వాటన్నిటి విషయంలో మీరు మమ్మల్ని ఎన్నుకున్నారన్న సత్యాన్ని ఎరిగి ఇహలోకంలో మేము ముందుకు వెళ్ళాలని మీరు కోరుకుంటూ ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. అలాగని మేమందరం కూడా మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానమును గట్టిగా పట్టుకొని మీ కొరకు బలమైన సాక్షులముగా జీవించినట్లు మహిమ కార్యం జరిగించమని ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ కూడా ఆయన మీరు తెప్పరిల్లు చేయమని, మహిమను కనపరచమని, మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానం బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని, మీరు ఎన్నుకున్నారన్న సత్యాన్ని మీ బిడ్డలు గ్రహించినట్లు జ్ఞానోదయం కలిగించమని, నా తండ్రి జ్ఞానులను బలమైనటువంటి వారిని సిగ్గుపరచుటకు బలహీనులైనటువంటి మిమ్మల్ని నేను ఎన్నుకున్నానని మీరు సెలవిచ్చిన మాట బిడ్డల జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించబడునుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ ఈ దిన దీవెనలు ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలన్నీ గద్దిస్తూ ఉన్నాను. వారు చేయి బిజినెస్ దీవెనకరంగా ఉంచమని వేడుకుంటూ ఉన్నాను. ఈ దినము తండ్రి బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.